హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే మినపవడియాల కర్రీ అయితే చేశాను. అది ఎలా చేసుకున్నానో మీకైతే చూపిస్తాను. దీనికోసం నేనైతే ఒక కప్పు వడియాలు అయితే తీసుకున్నాను. ఈ వడియాలు అయితే మా అత్తయ్య చేసి పంపించారు మాకు. ఇంకా నేనైతే ఈ వడియాలు కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి అలా కలుపుకుంటూ లైట్గా గోధుమ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న వడియాలనైతే ఒక కప్పులోకి తీసేసుకోవాలన్నమాట. నేనైతే ఇలా ఈ కప్పులోకి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసి మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. అంటే మొత్తం పోపులన్నీ వేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ ఆనియన్ ముక్కలన్నీ అందులో వేసుకోవాలి. అలాగే ఈ మొత్తం అంతా కలుపుకోవాలి. అలాగే దీనిలో ఒక పెద్ద సైజు టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసుకున్నాను. ఇదంతా మొత్తం కలిసేలా కలుపుకొని అవి త్వరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకొని కలుపుకోవాలి. అలా కలుపుకున్న దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. దీన్ని కూడా మొత్తం కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న మినపవడియాలు అయితే అందులో వేసుకొని కలుపుకోవాలి. టమాటాలు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు టమాటోస్ ఇంకో రెండు వేసుకొనైనా వండుకోవచ్చు. నేనైతే ఒకటే వేసాను. అలాగే దీనిలో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం కర్రీ మసాలా, అలాగే ధనియాల పొడి, ఇంకా కసూరి మేతి, కొత్తిమీర అయితే నేను వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. వీటంతటినీ బాగా కలుపుకొని వేగించుకోవాలి. ఇవి మంచిగా వేగిన తరువాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ముందు కొంచెం వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చూసుకొని ఇంకొంచెం వేసుకోవాలి. అలాగే దీనిలో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత నేను టమాటా ఒకటే వేసుకున్నాను కదా, కొంచెం చింతపండు రసం వేసుకున్నా బాగుంటుంది, కానీ నాకు చింతపండు అయితే ఇష్టం ఉండదు. అందుకని నేనైతే MangoPowder అయితే వేసుకున్నాను. ఒక స్పూన్ MangoPowder వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
అవి అలా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇంక ఇలాగ దగ్గరికి అవుతూ ఉంటుంది గ్రేవీ అయితే. మనం గ్రేవీగా ఉంచుకోవాలంటే ఇలా ఉంచేసుకోవచ్చు. వడియాలు అయితే బాగా ఉడికిపోయాయండి. ఇంకా ఎక్కువగా వాటర్ వేసుకుంటే మరీ మెత్తగా అయిపోతాయి, కాబట్టి ఇలాగే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా నేనైతే గ్రేవీ అవసరం లేదని దగ్గరికైతే చేసేసుకున్నాను. ఇదేనండి మినపవడియాలు కర్రీ, చాలా టేస్టీగా వచ్చింది. దీన్ని అయితే నేను కొత్తిమీర వేసుకొని గార్నిషింగ్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకెవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.